తెలియజెప్పగదమ్మా. అజ్ఞాన తిమిరాలు తొలగ జేయగదమ్మా. అమ్మా నీవెవరమ్మా తెలియజెప్పగదమ్మా. అజ్ఞాన తిమిరాలు తొలగ జేయగదమ్మా. అమ్మా నీవెవరమ్మా తెలియజెప్పగదమ్మా. మనసంట మాయంట ఏ మాట వినదంట, మనసంట మాయంట ఏ మాట వినదంట, మనసు తిప్పగలేక, ఆ మనసు తిప్పగలేక దారి తెలియకయుంటి. మనసంట మాయంట ఏ మాట వినదంట, మనసు తిప్పగలేక దారి తెలియకయుంటి, దారి చూపగదమ్మ జ్ఞానమీయగదమ్మ, దారి చూపగదమ్మ జ్ఞానమీయగదమ్మ. అమ్మా నీవెవరమ్మ తెలియజెప్పగదమ్మా. అజ్ఞాన తిమిరాలు తొలగ జేయగదమ్మా. అమ్మా నీవెవరమ్మా తెలియజెప్పగదమ్మా. దేహమునే కాదంట నేనే దేవుడనంట. అహం బ్రహ్మస్మి, అయమాత్మా బ్రహ్మ, సర్వం ఖల్విదం బ్రహ్మ, జ్ఞానం అనంతం బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. దేహమునే కాదంట నేనే దేవుడనంట, మాయామోహము చేత పొరలు గప్పిన వంట. దేహమునే కాదంట నేనే దేవుడనంట, మాయామోహము చేత పొరలు గప్పిన వంట. ఆ పొరలను తొలగజేసి ఆ మర్మము తెలియజేసి, ఆ పొరలను తొలగజేసి ఆ మర్మము తెలియజేసి దారి చూపగదమ్మ జ్ఞానమీయగదమ్మ, దారి చూపగదమ్మ జ్ఞానమీయగదమ్మ. అమ్మా నీవెవరమ్మ తెలియజెప్పగదమ్మ. అజ్ఞాన తిమిరాలు తొలగ జేయగదమ్మ. అమ్మా నీవెవరమ్మ, అమ్మా నీవెవరమ్మ, అమ్మా నీవెవరమ్మ తెలియజెప్పగదమ్మా. అమ్మా అమ్మా అమ్మా.